CS జవహర్ రెడ్డిని కలిసిన అనంతరం కూటమి నేతలు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను రాజ్భవన్లో కలిసి వినతిపత్రం అందజేశారు. పింఛన్లు ఇళ్ల వద్దకే పంపిణీ చేయాలని గవర్నర్ని కోరారు.
పెన్షన్ పంపిణీ విధానం మీద మా కూటమి పార్టీలు చీఫ్ సెక్రటరీ గారిని కలియడం, 1వ తారీఖుకి ప్రభుత్వ యంత్రాంగం ద్వారా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి అందజేసేటట్టు ఆ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరడం జరిగింది. కానీ చీఫ్ సెక్రటరీ గారు అంత పాజిటివ్గా స్పందించలేదు. ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి మీద ఒక నిందారోపణలు చేసి వాలంటీర్ల మీద దుష్ప్రచారం చేసి లబ్ధి పొందాలనుకుంటుందో తదనుగుణంగా ఆయన మాట్లాడడంతో ఈ రాష్ట్రానికి రాజ్యాంగ రక్షకుడైనటువంటి His Excellency Governor of Andhra Pradesh సవివరంగా ఎక్కడ లోపభూయిష్టత ఉంది, ఏ రకంగా చేస్తున్నది, వాళ్ళ ఇంటెన్షన్ ఏమిటి, దీని ద్వారా ఏ రకంగా లబ్ధి పొందాలనుకుంటుంది ప్రభుత్వం, ఇదంతా కూడా విన్నవించడం జరిగింది. His Excellency Governor of Andhra Pradesh చాలా సావధానంగా విన్నారు. వారు మా అందరికీ కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాను అని చెప్పడం జరిగింది.